Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్కి స్వాగతం. బయ్యారం రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పర్యటిస్తున్నారు. ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన. ఈ సందర్భంగా కాంగ్రెస్ మండల కమిటీ విలేకరుల సమావేశాన్ని నిర్వహించింది. చైర్మన్ మూల మధుకర్ రెడ్డి, మూల అధ్యక్షుడు కంబాల ముసలయ్య ప్రజలను కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు. పార్లమెంటు సభ్యులు పోరిక బలరాం నాయక్ సహా పలువురు నేతలు కూడా, కాంగ్రెస్ కార్యకర్తలు, గ్రామస్థాయి నేతలు, ప్రజలు అందరూ ఈ పర్యటనను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
గౌరవ ఇల్లెందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో రేపు రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు బయ్యారం మండల పర్యటనకు వస్తున్న సందర్భంగా మండలంలో ఉన్న.